మీ పేరు కూడా నమోదు చేసుకోండి. అక్కడ చేస్తున్నటువంటి వారందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఆదిగురు ఉచిత యోగా కేంద్రం గొర్ల నారాయణ రెడ్డి గారు.
టాక్షాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కృపాంకాయ నమః. ఓం వృషభారూఢాయ నమః. ఓం భస్మోద్ధూలత విగ్రహాయ నమః. ఓం సామప్రియాయ నమః. ఓం స్వరమయాయ నమః. ఓం త్రయీమూర్తయే నమః. ఓం అనీశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం హవిషే నమః. ఓం యజ్ఞమరేతసే నమః. ఓం దుర్దర్శాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం గిరిశాయ నమః. ఓం అనఘః.
ఇదే వచ్చింది.
నీళ్ళు తెమ్మని.
మొబైల్.
లేదు, రెండు పాటలు వాళ్ళు 11, 10:30కి రమ్మని, 11 ఆ టైం రమ్మని చెప్తే వచ్చినారు లేట్ అయితే.
అందరూ గట్టిగా పిల్లలు క్లాప్స్ కొట్టండి.
అట్లా కదా కొట్టేది, అదేం మామూలు ఇడ్లీ తిన్నట్లు అది. మీరు కొడతాండేది ఇడ్లీ, చికెన్ మటన్.
మేడం, నెక్స్ట్ ఎవరు ఉన్నారు మేడం? మీరు చేస్తారా, కొంచెం ఉంటారా?
కొన్ని జరిగినాయి మాకు. పోవడము, చేసుకోవడం, ఇట్లా చేసుకోవడం భలే కలుస్తాం.
ఓం శ్రీ ఆదిగురు ఉచిత యోగా కేంద్రం, మార్కెట్ యార్డ్, ధర్మవరం. ప్రతి సంవత్సరము ఈ కార్తీక మాసంలో వనభోజనాల కార్యక్రమం 10 సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఆ ఆనవాయితీతోనే 3 సంవత్సరాల నుంచి ఇక్కడ గడంపల్లి దగ్గర కాశిరెడ్డి నాయన ఆశ్రమం ఉంది. ఇక్కడ ప్రతిరోజు ఉచిత అన్నదాన కార్యక్రమం ఉంది, ప్రొద్దున ఉదయం 8 నుంచి సాయంత్రం 8 గంటల వరకు కూడా. అందుకు ఈ క్షేత్రంలోనే వనభోజనాలు చేయాలా అనే మా సంకల్పంతోనే ఇక్కడ ఈరోజు చేయడం జరుగుతుంది. కూచిపూడి, భరతనాట్యము, కోలాటము, చిన్న చిన్న గేమ్స్ అన్నీ కూడా ఉంటాయి. ప్రతి ఒక్కటి అందరూ సంతోషంగా ఒక్కరోజు హ్యాపీగా గడపాలని ఇక్కడ రావడం జరిగింది.
ఆరోగ్యం పొందుపరిచి ఉదయాన్నే లేపి ఆయన నిద్రలేచి నాతో పాటు ఇంకా 10 మంది మంచి ఆరోగ్యంగా ఉండాలనే సత్సంకల్పంతో మంచి సేవా దృక్పథంతో మంచి కార్యక్రమాలు చేపడుతూ కార్తీక వనభోజనాలు కూడా ప్రతి సంవత్సరం
పెట్టుకోండి, ఎవరెవరు కప్పోలు తీసుకొని వెళ్ళిపోండి. ఏం స్వామి రాలా? ఇట్లే పెడదామా?
యొక్క ప్రత్యేకత గురించి మీ మాటల్లో తెలపండి.
నాన్న, ఇది ఆశ్రమము ధర్మవరం ఇందిరానగర్లో ఉండేది. కొన్ని అనివార్య కారణాల వల్ల అక్కడ తీసేయడం జరిగింది. ఇక్కడ ఈ గ్రామ పెద్దలు ఇక్కడున్న ఈ స్థలంలో వేసుకోమని చెప్పారు. ఇక్కడ ఆశ్రమం ఏర్పాటు చేసినాము. గర్భగుడి, మంటపము, వృద్ధులకు వృద్ధాశ్రమము, అనాథలకి గోశాల, నిత్యాన్నదానం. ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. దాతల సహాయకార సహకారాలతోనూ ప్రతి ఒక్కరూ ఎవరైనా తల్లిదండ్రులు అన్నం పెట్టలేదనే వాళ్ళు కానీ, మాకు ఎవరు దిక్కులేదనే వాళ్ళు ఎవరైనా కానీ ఇక్కడ ఉండొచ్చు. వారికి మేము.